కాంగ్రెస్ ప్రభుత్వం 20% మాత్రమే రైతుల రుణమాఫీ చేసి గొప్పలు చెప్పుకుంటోందంటూ BRS సీనియర్ నేత జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తోందన్న ఆయన రైతు భరోసా ఇస్తామన్నారు, ఏమయ్యిందంటూ ప్రశ్నించారు. రైతులు సమస్యలు తెలుసుకోవడానికి మంత్రులు, ఎమ్మెల్యేలు వెళ్లారని పల్లా విమర్శించారు.
గత ప్రభుత్వం ఏదో చేయలేదన్నట్టు తాము మాత్రమే చేసినట్లు మొత్తం ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఒకవేళ గోబెల్స్ బతికుంటే తానే సిగ్గుతో చచ్చిపోయే విధంగా ఉన్నాడు, చచ్చిపోయేవాడు. వీళ్ళ ప్రచారం చూసినట్లయితే వాళ్ళు చేసేది చేసుకోకుండా గత ప్రభుత్వం ఏం చేయలేదన్నట్టుగా గత ప్రభుత్వం మీద కూడా రాళ్ళేస్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు, అవాస్తవాలు చెప్తున్నారు, వక్రీకరణ చేస్తున్నారు. వాళ్ళు రుణమాఫీ చేస్తాము, 2 లక్షలు చేస్తాము, ఒకే దఫా చేస్తాము, డిసెంబర్ 9న చేస్తామని చెప్పేసి ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అనేక సభల్లో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క వాళ్ళ నాయక గణ్యం మొత్తం కూడా చెప్పిండ్రు. ఖచ్చితంగా చేస్తాము, కేసీఆర్ ఒకవేళ చేసింది ఉన్నట్లయితే తీసుకోండి, మళ్ళా తీసుకోండి, రుణం మేము ఇస్తామని చెప్పి చెప్పిండ్రు. ఇవాళ డిసెంబర్ 9 పోయింది, వాళ్ళు చేస్తామన్న 2 లక్షలు ఇయ్యలే, అనేక ఆంక్షలు విధించారు, నిబంధనలు విధించారు, 20% మాత్రమే చేశారు. కొద్దిగా గోరంతా చేసి కొండంతలుగా చెప్పుకుంటున్నారు. చేసింది అత్యంత తక్కువ, చెప్పుకుంటుంది మాత్రం అత్యంత ఎక్కువగా. ఇవాళ వారే మాట్లాడుతూ చెప్పారు, కేసీఆర్ గారు మొదటి ప్రభుత్వంలో 16,144 కోట్లు మాత్రం చేశాడు, రెండోసారి ప్రభుత్వంలో దరిదాపుగా 12,000 కోట్లు చేశాడు, మేము మాత్రం ఇవాళ దరిదాపుగా 31,000 కోట్లు ఒకటే రోజులో అకౌంట్లో వేస్తామని చెప్పారు. వేసిండ్రా? వేలే. వాళ్ళు వేసింది 6,000 కోట్లు మాత్రమే, దరిదాపుగా 10.5 లక్షలు 11 లక్షల వరకు మాత్రమే. ఆ అమౌంట్ అనేది ఫార్మర్స్ సంఖ్య, రైతుల సంఖ్య తీసుకున్నట్లయితే 30% ఉంటుంది, అమౌంట్ తీసుకున్నట్లయితే 20% ఉంటుంది. వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారమే.